పోలవరం ప్రాజెక్టు సాకారం దిశగా మరో అడుగు పడింది. ప్రాజెక్టు నిర్మాణం కోసం రెండు వేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర జలశక్తి, ఆర్థిక శాఖలు పచ్చజెండా ఊపాయి. మొత్తంగా ఈ ఆర్థిక సంవత్సరంలోనే ఐదు వేల ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయలను కేంద్రం ఇచ్చింది. ఇంత పెద్ద మొత్తంలో నిధులివ్వడం ఇదే తొలిసారి అని అధికారులు చెబుతున్నారు.
పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం సుమారుగా మరో రెండు వేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయల అడ్వాన్స్ విడుదల చేసేందుకు పచ్చజెండా ఊపింది. త్వరలోనే ఆ నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి అక్కడి నుంచి సింగిల్ నోడల్ ఖాతాకు చేరనున్నాయి. తాజాగా ఇచ్చిన ఈ అడ్వాన్స్తో కలిపి ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కేంద్రం పోలవరానికి ఐదు వేల ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఇచ్చినట్లయింది. పోలవరం జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించాక రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఏ ఆర్థిక సంవత్సరంలోనూ ఇంత మొత్తంలో కేంద్రం నిధులు ఇవ్వలేదు. పైగా గతంలో మొదట రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తే ఆనక కేంద్రం రీఎంబర్స్ చేసేది. అలాంటిది ఇప్పుడు ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే ఐదు వేల కోట్లకు పైగా అడ్వాన్స్ ఇచ్చింది. గతంలో ఎన్నడూ ఇంత వేగంగా నిధులు రాబట్టిన దాఖలాలు లేవని పోలవరం అధికారులే వ్యాఖ్యానిస్తున్నారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడగానే పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు పోలవరం ప్రాజెక్టుకు అడ్వాన్స్ ఇచ్చేందుకు మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. తరువాత రెండు వేల ఎనిమిది వందల ఏడు కోట్లు ఇచ్చింది. ఇందులో పాత బిల్లుల రీఎంబర్స్మెంట్ కొంతైతే రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది కోట్లు అడ్వాన్స్ నిధులే. అందులో డెబ్బై ఐదు శాతం నిధులు ఖర్చు చేసి ధృవీకరణ పత్రాలు సమర్పిస్తే మరో విడత అడ్వాన్స్ నిధులు ఇస్తామని ప్రకటించింది. ఇందుకు తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వం పోలవరం పనులు, పునరావాసం బిల్లులు చెల్లించి ధృవీకరణ పత్రాలు సమర్పించడంతో రెండు వేల ఏడు వందల కోట్లు అడ్వాన్స్ ఇచ్చేందుకు ఫైలు ముందుకు కదిలింది. రెండు విడత రెండు వేల ఏడు వందల ఐదు కోట్ల అడ్వాన్స్తో కేంద్ర జలశక్తి శాఖ వరకు ఫైలు నడిచినా ఆ తరువాత ఆర్థిక శాఖలో అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. పదమూడు వందల కోట్లే ఇచ్చేలా ఉత్తర్వులు సిద్ధమయ్యాయి. తిరిగి ఫైలు కేంద్ర జలశక్తికి చేరింది. రాష్ట్ర పెద్దలు కేంద్రంతో సంప్రదింపులు జరిపిన తరువాత మళ్లీ ఆ ఫైల్లో మార్పులొచ్చాయి. రెండు వేల ఏడు వందల ఐదు కోట్లిచ్చేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఈ వారంలోనే నిధులు రాష్ట్రానికి రానున్నాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కేంద్రం బడ్జెట్లో కేటాయించిన నిధులన్నీ వచ్చినట్లే. వచ్చే ఆర్థిక సంవత్సరానికి కేంద్రం ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు బడ్జెట్లో కేటాయించింది. పాత నిధులు పూర్తిగా ఇప్పుడు ఇచ్చిన నిధుల్లో డెబ్బై ఐదు శాతం ఖర్చు చేసి ధృవీకరణ పత్రాలు సమర్పిస్తే ఏప్రిల్ తర్వాత మళ్లీ కొత్త నిధులు తీసుకోవచ్చు. ప్రస్తుత నిధులతో ఆరు నెలల పాటు పోలవరం పనులకు ఎలాంటి ఢోకా ఉండబోదని అధికారులు చెప్తున్నారు.
రాష్ట్రంలో ఎస్సీల వర్గీకరణను ఏబీసీ మూడు కేటగిరీలుగా రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ విభజించి రిజర్వేషన్లు కేటాయించినట్లు తెలిసింది. రెల్లి ఉపకులాలను ఏ కేటగిరీగా కింద పొందుపరిచి ఒక శాతం, మాదిగ ఉపకులాలను బి కేటగిరీ కింద పొందుపరిచి ఆరు పాయింట్ ఐదు శాతం, మాలా ఉపకులాలను సి కేటగిరీ కింద పొందుపరిచి ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లను కేటాయించినట్లు తెలుస్తోంది. గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఎస్సీ వర్గీకరణ అమలైనప్పుడు ఏబీసీడీ చొప్పున నాలుగు కేటగిరీలుగా ఉండగా తాజాగా కమిషన్ డి కేటగిరీలోని ఆది ఆంధ్ర మాదిగ, ఆది ఆంధ్ర మాలల్ని మాదిగ, మాల ఉపకులాల కిందకు చేర్చి మూడు కేటగిరీలకే పరిమితం చేసి రిజర్వేషన్లను వర్తింపచేసింది. రిజర్వేషన్లు జిల్లా యూనిట్గా వర్తింపచేయాలని సూచించినట్లు తెలిసింది. ఈ మేరకు నివేదికను సీఎస్ విజయానంద్కు రాజీవ్ రంజన్ మిశ్రా సమర్పించారు. వర్గీకరణ నివేదికపై ఎస్సీ ఎమ్మెల్యేలతో సీఎం చంద్రబాబు చర్చించనున్నారు. అనంతరం అసెంబ్లీలో ప్రకటన చేయనున్నారు. బుధ, గురువారాల్లో ఈ ప్రకటన ఉండే అవకాశం ఉంది. రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ గడువును నెల రోజులు పొడిగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.